ప్రాణాయామం. ఉద్గీత ప్రాణాయామం అంటే ఓంకారం. మనం పద్మ ఇది ఎనీ ఆసనంలో కూర్చుని, పద్మాసనం, సుఖాసనం, వజ్రాసనం దేంట్లో అయినా కూర్చుని రెండు చేతులు ధ్యాన ముద్ర, కాన్సన్ట్రేషన్ మెమరీ పవర్ పెరగడానికి వస్తుంది ధ్యాన ముద్ర. సో ధ్యాన ముద్రలో పెట్టుకుని ఆ మెల్లిగా ముక్కు ద్వారా గాలి పీల్చుకుంటాం. పీల్చుకుని కింద భాగంలో, బొడ్డు కింద భాగంలో మొదలు నోరు తెచ్చి ఆ అంటూ బొడ్డు కింద భాగంలో గాలి పైకి పైకి లాగుతూ ఉంటాం. ఆ శబ్దం చేస్తాం. తర్వాత కొంచెం గుండెల దాకా వచ్చినప్పుడు గాలి ఆ గొంతు పెదవుల దగ్గరికి వచ్చేసరికి అయిపోతుంది అన్నమాట. అంటే కింద భాగంలో ఉన్నప్పుడు, బొడ్డు భాగంలో ఉన్నప్పుడు గాలి పీల్చుకుని వదులుతున్నాం అనమాట. నోటి ద్వారా వదులుతున్నాం. ఆ గొంతు దాకా వచ్చి చెస్ట్ దాకా వచ్చాక గొంతు నోటి దాకా వచ్చాక మూడు కలుస్తున్నాయి. అంటే ఆ, ఊ, మ, అకార, ఉకార, మకారం, అలా మూడు కలిసి ఓంకారం అయింది అనమాట. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను కూడా అంటారు. వీళ్ళు ముగ్గురిని కలిపి అయితే ఉన్న ఓంకారం చాలా శక్తివంతమైన మంత్రం, బీజాక్షరం, అన్నిటికీ మించిన అదే ఒకే ఒక ఓంకారమే మనం ధ్యానం కింద కూడా చేయొచ్చు, మెడిటేషన్ చేయొచ్చు, ఓంకారంలో సైలెంట్గా చేయొచ్చు, పైకి చేయొచ్చు. అలాగే దాన్నే ప్రాణాయామం కింద కూడా చేయొచ్చు. ఒక్క ఓంకారం చేస్తే చాలు. సో ఇంకా అన్ని ఫలితాలు దక్కుతాయి. కాకపోతే మనం ఓ అది సాధకులకి పై లెవెల్ రీచ్ అయిన వాళ్ళకి అలా చేయాలి. మనం మాత్రం మామూలు ఆసనాలు అన్నీ కూడా లిమిటెడ్గా రెండు రెండు నిమిషాలు మ్యాక్సిమం పీరియడ్ వచ్చేదాకా చేసుకోగలిగితే చాలు. ప్రాణాయామాలన్నా మాత్రం ఐదు నిమిషాలు చేసుకుంటే చాలా మంచిది. Thank you.